వరలక్ష్మి అయితే షూటింగ్లో ఉంటుంది. అలా షూటింగ్లో ఉండగా ఇందులో ఇంతలో మీడియా వాళ్ళందరూ కూడా వరలక్ష్మిని వచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అలా వరలక్ష్మి గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి వెన్నెల వైష్ణవి వచ్చి అమ్మ అంటూ ఆ వరలక్ష్మిని గట్టిగా హగ్ చేసుకొని వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న మీడియా వాళ్ళైతే ఏంటి మేడం మీకు ఆల్రెడీ పెళ్ళయిందా? పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారా మేడం అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది విని వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అంతలో ఇంకొక అమ్మాయి అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి మేడం మీకు పెళ్ళయిందా? పెళ్ళైన ఆవిడ్ని అర్జున్ దాస్ గారు మిమ్మల్ని ఎలా హీరోయిన్గా హ్యాట్సప్ చేశారు? అసలు మీకు పెళ్ళయిందని మాకు ఇప్పటి వరకు తెలియదు, అందులో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇప్పుడు ఎలాగైనా సరే పిల్లల్ని దూరం పెట్టాలి అని చెప్పి పిల్లల్ని పట్టుకొని ఎక్స్క్యూజ్ మీ ఎవరు మీరు అని చెప్పి పిల్లలు ఇద్దరితో అంటుంది. అది విని వెన్నెల వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటమ్మా అలా మాట్లాడతావు అంటే, హలో ఎవరు మీరు వచ్చి నన్ను అమ్మ అని అంటే నేను మీకు అమ్మనైపోతానా? వెళ్ళండి మీ అమ్మ ఎక్కడ ఉందో మీరు చూసుకోండి అని చెప్పి వరలక్ష్మి అంటుంది. అది విని వెన్నెల వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న మీడియా వాళ్ళైతే హో వీళ్ళు మీ పిల్లలు కాదా అని చెప్పి వాళ్ళైతే వాళ్ళ పిల్లలు కాదని అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.